మనల్ని ఎవడు రాపేది అక్కడ? మనల్ని ఎవడు రాపేది అక్కడ?
ఈ కళ్ళజోడు ఎక్కడ కొన్నారా? ఇదా అండి, అంతర్వేది తీర్థంలో కొనేసానండి, ఫిఫ్టీన్ రూపీస్. ఇది కొంటే ఇది ఫ్రీగా ఇచ్చేసాడండి.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఇంకెందుకు లేటు, లాస్ ఏంజల్స్కి పోయినామా, యూనివర్సల్ స్టూడియోస్ తానకు పోయినామా,
పోయినాం పోయినాం, పోయినాం పోయినాం,
పొట్టు పొట్టు ఫోటోలు వీడియోలు దిగినామా, యూట్యూబ్లో పెట్టినామా.
దిగినాం దిగినాం, యూట్యూబ్లో పెట్టినమా.
ముఖానికి పౌడర్ కొట్టుకుని వచ్చేసిన చూడు, అట్లుంటది మనతోని ముచ్చట.
When things don't go your way, you gotta be happy, happy, happy. There's nothing more to say, just shout your happy, happy, happy. హ్యాపీగా జాలీగా ఎంజాయ్ చేయరా, సరదాగా జగమంతా చుట్టేసేరా. హ్యాపీగా జాలీగా ఎంజాయ్ చేయరా.
మరేమో సిటీలో మెట్రో స్టేషన్లో ఫ్లడ్స్ వస్తే ఇలా ఉంటుందన్నమాట. మరి ఊర్లో వరద పోటెత్తుకొని వచ్చేస్తే ఇవన్నీ కొట్టుకుపోతాయి కదండి. హాయ్.
Junkyard in the Mojave Desert. Cost him about sixty grand.
ఇంకా హాలీవుడ్ మూవీస్లో ఫ్లైట్ యాక్సిడెంట్ సీన్స్ ఏమైనా షూట్ చేయాలి అంటే ఇలాంటి సెట్స్ క్రియేట్ చేసి షూట్ చేస్తారనమాట. ఈ ఫ్లైట్ కూడా ఎక్కడో ఏదో ఎడార్లో పడిపోయి ఉంటే అక్కడి నుంచి వాళ్ళకి పదహారు వేల డాలర్లు ఇచ్చి కొన్నారంట యూనివర్సల్ స్టూడియోస్లో పెట్టడానికి. ఏం అభయ, ఎట్టుంది వీడియో? పోలా అదిరిపోలా?
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.